ట్యూన్ రైట్ ఆఫ్టర్ యువర్ వైస్ కూడా ఫిల్మ్ సో కరెక్ట్ టేక్ ఆఫ్ ఉండింది సాంగ్ నాకు చాలా నచ్చింది విజువలీ ట్ ఈస్ ఇన్ దర్ హార్ట్ ట్ ఇ కమ్స్ అవుట్ థ్రూ దట్ ఎక్ససైజ్ సో షీ సెస్ నీ మనసులో ఏముంది అంటే మహేష్ బాబు దట్ వా ఎనీ వే బట్ దిస్ ఈస్ యాక్చువల్లీ వన్ ఆఫ్ మై ఫేవరెట్ సాంగ్స్ రియలీ ఫేవరెట్ ఫేవరెట్ సాంగ్స్ సంక్రాంతింగ్ ఇంటర్వ్యూ చేశాను కృష్ణ గారితో అండ్ మంజుల గారితో అప్పుడు ఆయన కళ్ళల్లో తెలుస్తుంది తెలుసు ఆ హ్యాపీనెస్ చామ్ ఈ వాజ్ సో ప్రౌడ్ అంటే చాలా గర్వంగా చెప్పుకున్నాను అంటే ఫస్ట్ నమ్మలేదు కానీ ఇలా చేస్తోంది వెరీ హ్యాపీ అండ్ జాను గురించి అయితే అసలు ఆయన నువ్వు యాక్ట్ చేసావురా బా చేసావురా కన్నా అని ఎంత ముద్దు పెట్టుకున్నారు ఐ వాస్ ప్లెజెంట్లీ సర్ప్రైజ్ నాకు తెలియల ఫస్ట్ జాను పాప చేసింది సో నాకు షి సెంట్ మీ ద ట్రైలర్ అండ్ సో సర్ని ఆల్ దిస్ జాను పాప దెన్ ఐ కాల్డ్ అండ్ షి సేడ్ షి ఇస్ వెరీ వెరీ గుడ్ ఇన్ ద ఫిల్మ్ షి చాలా నేచురల్ చిన్నప్పుడు ఎలా వేలా సినిమాలో చేసా అలానే చేసా అలానే చేసింది అండ్ షి వాస్ సేయింగ్ లోపల లోపల నాకు తెలిసి అది నాకు చెప్పు ఉంటుంది మంజుల యాక్చువల్ ఫీలింగ్ ఏంటంటే చిన్నప్పుడు మహేష్ కన్నా చాలా బాగా చేసింది జాను యాక్చువల్ ట్రూత్ అండి ట్రూ ఐ షుడ్ సో జాను అండి సెట్లోని లైక్ సెట్లో ఫర్ ఎగ్జాంపుల్ సీన్ మొత్తం ప్రిపేర్ అయ్యాక ఫస్ట్ మాక్సిమం సీక్వెన్సెస్ తోటే సో జాను ఫస్ట్ టైం చేస్తుంటే మంజు గారు వచ్చి లిటల్గా యాక్టింగ్ చేసి చూపించి ఇలా చేయాలి అలా చేయాలి మొత్తం నాలుగు లక్షలు చూపిస్తుంది జానూ బింగ్ జానూ ఎలా گیا۔ ఓయ్ యా యా ఐ వాస్ ఫైన్ లైక్ మంజు గారు మీరు ఏం చేపిస్తారు చేస్తున్నే చేస్తున్నది తన బాజేస్తుంది ఒరేలేండి మీరు ఇంకొండి అంటే అండ్ మాక్సిమం వన్ టేక్స్ టు టేక్స్ అండ్ शी ఆల్వేస్ గాట్ ఇట్ రైట్ సో నో शी इज आई थिंक शी इज अ कंप्लीट नेचुरल ఫైన్ క్యారెక్టర్ స్కెచ్ గురించి నాకు చెప్తార ఎలా స్కెచ్ చేసుకున్నారు హౌ డిడ్ యు ప్లాన్ సి యాక్చువల్లీ జానూస్ రోల్ చాలా ఇంపార్టెంట్ గా టర్న్ అవుట్ అయింది సో తన బికాస్ ఆఫ్ అవర్ ద మూవీ ద స్టోరీ కండ్ ఆఫ్ ప్రోగ్రెస్ ఇంట్లో ఉన్నట్టు మాట్లాడేంత ఫ్రీగా లేరు ఇక్కడ లీానూస్ క్యారెక్టర్ ఈ లైక్ షీ మే నాట్ బీ ద్రూ అవుట్ ద మూవీ బట్ క్వాలిటీ రోల్ యు నో సంథింగ్ విచ్ మూవ్ ద స్టోరీ మూవ్స్ ఫార్వర్డ్ అండ్ ఒక చిన్న ట్విస్ట్ వస్తుంది దాని తర్వాత అండ్ ఇట్ జస్ట్ ఇట్స్ పార్ట్ ఆఫ్ ద స్టోరీ సో తంది అండ్ సెపరేట్గా ఏమీ నేను రాయలేదు చాలా బాగుందండి అండ్ ఒక మాట చెప్పాలి ఇక్కడ చాలా క్యూట్ గా అనిపిస్తుంది ఎందుకంటే మీ ఇద్దరు యాక్టింగ్ చేయలేరు నిజంగా ఉన్నప్పుడు తెలిసిపోయింది యు ఇద్దరు హీ నార్ ఒకళ్ళొకరు మాట్లాడేసుకుంటారు నవ్వేసుకుంటున్నారు మాట్లాడేసుకుంటున్నారు క్యారెక్టర్ స్కెచ్ ఎలా స్కెచ్ చేశారు అంటే నాకు అది ఇవన్నీ కొత్తగా ఉన్నాయి ఇప్పుడు ఇలా స్కెచ్ చేసినప్పుడు ఇది ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అది సీరియస్గా చూడ నా పెట్టుకొని క్యారెక్టర్ స్కెచ్ అండ్ డైరెక్టర్ టాక్ సో మనసుకి నచ్చిన విషయాలని మాట్లాడుకున్నారు కాబట్టి ఇక్కడ ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి